చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఎన్నో ఆలయాలు ఉన్నాయి. అయితే ఆలయాలకు సంబంధించి మనం చూస్తే ప్రసిద్ధి చెందిన ఆలయాల్లో మనకు చరిత్ర, అదేవిధంగా ఇలవైకుంఠంగా పేరుగాంచిన ఆలయము తిరుమల, దాని తర్వాత శ్రీకాళహస్తి వాయులింగేశ్వర స్వామి ఆలయం, దాని తర్వాత స్వయంభూగా వెలిసినటువంటి కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయం. ఇవే కాకుండా ఇంకా ప్రాశస్త్యం చెందినటువంటి ఆలయాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఒకటి వచ్చి చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం గంటా ఊరులో ఒక ఆలయం ఉంది. అమ్మవారి ఆలయం, తిరుపతి గంగమ్మ ఆలయం, ఎంతో చరిత్ర కలిగిన ఆలయం. ఆ ఆలయానికి సంబంధించి అంటే వీళ్ళు గంటా ఊరు బీసీ కాలనీలో వీళ్ళు ఆలయాన్ని నిర్మించుకున్నారు, గ్రామ పెద్దలు అందరూ కలిసి. సో ఈ ఆలయానికి సంబంధించి ఒక చరిత్ర ఉంది. ఎందుకంటే ఎన్నో రకాల ఇబ్బందులు, ఎన్నో రకాల సమస్యలు రైతులకు సంబంధించి కావచ్చు, లేదంటే అక్కడ కాలనీలో పల్లెల్లో చాలా రకాల ఇబ్బందులు పడుతున్న తరుణంలో వాళ్ళందరూ ఒకతాటిపైకి వచ్చి అష్టైశ్వర్యాలు, అదేవిధంగానే ఎన్నో రకాల సమస్యల నుంచి మనం బయటపడాలనే ఆలోచనతో ఈ అమ్మవారి ఆలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. సో అలా నిర్మించుకున్న తర్వాత వాళ్ళకు ఆ గ్రామ దేవతగా ఆమె వెలిసిన తర్వాత ఎన్నో రకాల మంచి కార్యక్రమాలు వాళ్ళు అంటే ఇళ్లలో, ఇంట్లో కావచ్చు, ఇళ్లలో కావచ్చు, సుఖ సంతోషాలతో ఉండడంతో పాటు ఆయురారోగ్యాలు ఇవన్నీ కూడా చాలా సంతృప్తికరంగా ఉంటున్నారు. అదేవిధంగానే పంటలు, రైతులకు సంబంధించిన పాడి పంటలు ఇవన్నీ కూడా ఎంతో సంతృప్తికరంగా వృద్ధి చెందుతున్నాయి. అయితే దీనికి సంబంధించి, ఈ ఆలయానికి సంబంధించి కొన్ని నేను వివరాలు మీకు తెలిపే ప్రయత్నం చేస్తాను, మీరు చూడండి. 20 సంవత్సరాలుగా అమ్మవార్లకు సంబంధించి నిత్యం పూజలు అందిస్తున్నారు. 2025 మే నెలలో ఆలయ కమిటీ సభ్యులు అందరూ కలిసి స్థానికగా ఉన్నటువంటి మురుగన్ను ఆలయ కమిటీ చైర్మన్గా నియమించడంతో అప్పటి నుంచి కూడా ఆలయానికి సంబంధించి రూపురేఖలు మారాయి, అంటే అభివృద్ధి చేయడం జరిగింది. గతంలో కంటే ఇప్పుడు ఆలయంలో ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందువల్లనే పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నట్లు వాళ్ళు చెప్తున్నారు. ఆలయం నందు ప్రత్యేకత లేరా అంటే గ్రామ దేవతకు ప్రతి సంవత్సరం గంగ జాతర అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ప్రస్తుతం ఆలయ కమిటీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరిస్తూ అంటే కొనసాగుతున్నటువంటి మురుగన్ గారి ఆధ్వర్యంలో గత 6 నెలల నుంచి కూడా ఆలయం నందు పౌర్ణమి రోజు అమ్మవారికి ఊంజల సేవ ఇలాంటి కార్యక్రమాలు కైంకర్యాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించి వేలాది మంది భక్తులు పాల్గొనడం, వాళ్ళకందరికీ కూడా అక్కడ ప్రసాదాలు, అన్న ప్రసాదాలు ఇవన్నీ కూడా పంపిణీ చేయడం ఒక అద్భుతంగా వాళ్ళందరూ కూడా భక్తులు చెబుతున్నారు. సో అమావాస్య రోజున అమ్మవార్లకు సంబంధించి ప్రత్యేక పూజలు నిర్వహించడం, అనంతరం గంగమ్మ తల్లిని పురువీధులు ఊరేగించే కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేస్తున్నారంట. సో మంచి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా Gangamma తల్లికి సంబంధించి పౌర్ణమి మరియు అమావాస్య రోజుల్లో రెండు పూటల అన్నదాన కార్యక్రమాలు అక్కడ భక్తులకు సంబంధించి నిర్వహిస్తారు. ఎందుకంటే ఆ ఒక గ్రామంతో, అంటే బీసీ కాలనీలో ఒక గ్రామంతో ఏర్పడినటువంటి ఆలయం చుట్టుపక్కల దాదాపుగా ఒక 10-15 గ్రామాల నుంచి కూడా ఇవాళ పెద్ద ఎత్తున అక్కడికి వచ్చి అమ్మవారిని కొలుచుకొని వెళ్తున్నారంటే ఇది ఒక అద్భుతంగానే వాళ్ళందరూ కూడా విశ్వసిస్తున్నారు. శుక్రవారం సంబంధించి అంటే ఆలయంలో మంగళవారం, శుక్రవారం సంబంధించి అమ్మవార్లకు సంబంధించి ప్రత్యేకంగా పూజలు నిర్వహించడం కూడా జరుగుతూ ఉంటుందంట. సో ప్రధాన అర్చకులు లలిత్ రాము స్వామి గారు కావచ్చు, అదేవిధంగా మురుగన్ చైర్మన్ గారు, వీళ్ళందరూ కూడా దగ్గరుండి కమిటీకి సంబంధించిన నిర్వాహకులు వీళ్ళందరూ కూడా దగ్గరుండి ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నారు. ఒక గ్రామ దేవతగా ఏర్పడినటువంటి అమ్మవారు ఇవాళ పెద్ద ఎత్తున చుట్టుపక్కల గ్రామాలకి ఆమె అక్కడ ఆది పరాశక్తిగా అందరూ కూడా విశ్వసిస్తున్నారు. సో అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు అమ్మవారి దర్శనానికి వచ్చిన వాళ్ళంతా కూడా.
శ్రీమాత్రే నమః. మన బీసీ కాలనీ గంటా ఊరు బీసీ కాలనీలో వెలిసినటువంటి శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం మనకి గత 20 సంవత్సరములైనది స్థాపించి మొదటగా శ్రీ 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 తిరుపతి గంగమ్మని మనం ప్రతిష్ఠ చేయడం జరిగింది. తరువాత కాలంలో దేవాలయం అభివృద్ధి భాగంగా శ్రీ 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 మారమ్మను కూడా మనం ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడ 20 సంవత్సరములుగా సాధారణమైన నిత్య పూజలు, తరువాత సంవత్సరం సంవత్సరం జరిగే మన తిరుపతి GangammaJathara జరుగుతూ వచ్చింది. గత సంవత్సరం 2025వ సంవత్సరంలో మన స్థానిక వ్యక్తి అయినటువంటి శ్రీ మురుగన్ గారికి చైర్మన్ బాధ్యతలు అనేది అప్పజెప్పడం జరిగింది. ఆ అన్నగారు మురుగన్ అన్నగారు చైర్మన్ అయినప్పటి నుంచి మన బీసీ కాలనీ గంటా ఊర్లో బీసీ కాలనీలో వెలిసినటువంటి శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం అభివృద్ధి దిశగా పయనమవుతోంది. అలానే అన్న చైర్మన్ అయినప్పటి నుంచి అత్యంత వైభవంగా గంగ జాతర చేయడం జరిగింది. తరువాత అంచెలంచెలుగా శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం అభివృద్ధి జరుగుతూ వచ్చింది. అలానే శుక్రవారము, మంగళవారము దినాల్లో విశేషమైనటువంటి ఫలపంచామృత సుగంధ ద్రవ్య అభిషేకము, తరువాత విశేషమైనటువంటి పుష్పాల అలంకార సేవ జరుగుతూ వస్తుంది. అలానే మన నిత్య కైంకర్యాలైన తరువాత అమ్మవారికి ఉదయము సాయంకాలము మన దేవస్థానంలో ఉదయము సాయంకాలము అన్నదానం అనేది జరుగుతూ వస్తోంది. అలానే పౌర్ణమి దినములో అమ్మవారికి సాయంకాలం ఊంజల్ సేవ నిర్వహించడం జరుగుతుంది. అది కూడా అత్యంత వైభవంగా విశేషమైనటువంటి భక్తాదులందరూ పాల్గొని అమ్మవారి యొక్క ఊంజల్ సేవ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రులవుతున్నారు. అలానే అమావాస్య రోజు మన గంటా ఊరు పురవీధులలో అమ్మవారు వేంచేసి భక్తులకు ఆశీర్వాదాలు ఇచ్చారు. అలానే మనము విశేషంగా మనము దసరా నవరాత్రులు ఈసారి విశేషంగా చేయడం జరిగింది. అమ్మవారికి 10 రోజులు దసరా నవరాత్రుల్లో భాగంగా 10 రోజులు విశేషమైనటువంటి రోజుకొక్క అవతారంతో అమ్మవారు దర్శనమిస్తూ భక్తులకు అనేకమైనటువంటి ఆశీస్సులు ఇచ్చారు. అలానే మనకు ఈ దసరా నవరాత్రుల్లో భాగంగా మొట్టమొదటిసారిగా మనం గుడి తరపున దీక్ష, భవానీ దీక్ష అనేది చేయడం జరిగింది. అది కూడా విశేషంగా 150 మంది భక్తాదులతో జరిగింది. మళ్ళా తరువాత ఈ దసరా నవరాత్రుల్లో ఈ భవానీ దీక్ష తీసుకున్నటువంటి వారికే కాకుండా అందరికీ మూడు మూడు పూటల అన్నదానం అనేది జరిగింది. విశేషమైనటువంటి అన్నదానం జరిగింది. అలానే చివరి రోజు మనం దసరాలో చివరి రోజు అమ్మవారి గరిగ ఊరేగింపు చేసి, ఆ ఊరేగింపు అయిన తరువాత అగ్నిగుండ ప్రవేశంతో మనం అగ్నిగుండ ప్రవేశం కూడా చేసి, ఆ రోజు మనం దసరా నవరాత్రులు అమ్మవారి నవరాత్రులు ముగించడం జరిగింది. విశేషమైనటువంటి కృషి జరుగుతూ ఉంది. మన చైర్మన్ మురుగన్న గారు బాధ్యతలు తీసుకున్న తరువాత ఇక్కడ అభివృద్ధి పనులు కానీ, అమ్మవారికి నిత్య కైంకర్యాలు కానీ, అన్నదానం కానీ, ఏదైనా సరే విశేషంగా జరుగుతూ ఉంది. అన్నగారు చైర్మన్ అయినప్పుడు, అన్నగారు చైర్మన్ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ గంగమ్మ గుడి రూపురేఖలు మారిపోయాయి.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం, బీసీ కాలనీ, గంటావూరు. ఈడ గంగమ్మ ఆలయము, మారియమ్మ ఆలయము, గంగ పండగ మూడు విశేషంగా జరుగుతుంది. గంగమ్మకి అభిషేకం, మారియమ్మకి అభిషేకము, సంవత్సరానికి ఒకసారి గంగ పండగ జరుగుతుంది. ఈ 15 సంవత్సరాలుగా ఈడ గంగ పండగ అనేది జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం విశేషం ఏమంటే, ఈ 15 సంవత్సరాల తర్వాత నాకు చైర్మన్ పదవి అనేసి ఇచ్చినారు. నాకు ఇచ్చినాక మా ఫ్రెండ్స్, మా బంధువుల సహకారంతో నా వల్ల అయిన ఇదివరకు డెవలప్మెంట్ చేసినాను. చుట్టుపక్కల నా వల్ల అయిన కాడికి అందరితో డొనేషన్ చేసి, డెవలప్మెంట్ చేసి, మా వల్ల అయిన సాయం మేము చేసుకొని పూజలు చేసుకుంటూ ఉంటాము. ప్రతి ఒక్క అమావాస్య, పౌర్ణమికి ఊంజల్ సేవ జరుగుతుంది. అమావాస్యకి అమ్మవారు ఊరేగింపు జరుగుతుంది.
శుక్రవారము, మంగళవారము అభిషేకం జరుగుతుంది. రెండు పూట్ల అన్నదానం జరుగుతుంది. నెలకి 10 రోజులు అన్నదానం జరుగుతుంది. ఈ దసరా ఈడ విశేషం ఏమంటే, ఈ సంవత్సరం మొదటిసారి దసరా ఉత్సవం వల్ల 11 రోజులు భవానీ మాల అనేసి వేయడం జరిగింది. ఈ భవానీ మాల సామాన్య 150 మంది భక్తులు వేయడం జరిగింది. 150 మంది మాల వేయడం జరిగింది. 11 రోజులు దీక్ష అయిన తర్వాత గరిగి మోసుకొని అమ్మవారిని ఊరేగింపు పోయేసి వచ్చినాక విశేషం ఏమంటే అగ్నిగుండం. ఈసారి ఫస్ట్ సారి మేము గరిగి ఎత్తేసి అగ్నిగుండం పెట్టినాము. ఈ ప్రతి ఒక్క సంవత్సరము కంటిన్యూగా జరుగుతుంది. దసరా ఉత్సవంలో మాల వేసుకొని, భవానీ మాల వేసుకొని దీక్ష తీసుకున్న వాళ్ళకి అగ్నిగుండం ఏర్పాటు చేసి అగ్నిగుండం తొక్కడం జరుగుతుంది. అగ్నిగుండం అయినాక వాళ్ళని అమ్మవార్ల గుడికి పిలుచుకొని పోయి మళ్ళా కమిటీ తరపున మళ్ళా పిలుచుకోవచ్చి వాళ్ళని ఈడ మాల తీయడం జరుగుతుంది. ఈడ విశేషం ఏమంటే పౌర్ణమి పూజ చాలా విశేషంగా జరుగుతుంది. దాకా వచ్చి వస్తారు. పౌర్ణమి ఊంజల్ సేవ అనేసి మారియమ్మకు ఊంజల్ సేవ జరుగుతుంది. ఊంజల్ సేవ అయినాక అన్నదానం జరుగుతుంది. పౌర్ణమి, అమావాస్య, శుక్రవారం, మంగళవారం ఈ అభిషేకం జరిగిన రోజు ప్రతి ఒక్క రోజు అన్నదానం జరుగుతుంది.